గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో జయ ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటి అనేది తెలుసుకుందాం. పురాణాలలో మాఘమాసం చాలా పవిత్రమైనదిగా చెప్పబడింది. ఈ మాసంలో ఆచరించే నది స్నానాలు, చేసే దాన ధర్మాలు, ఉపవాసాల ఫలితాలు అమోఘంగా ఉంటాయని చెప్తారు. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని జయ ఏకాదశి లేదా భీష్మ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి చాలా శుభప్రదమైనది, శక్తివంతమైనది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల మనిషి నీచ జీవితం నుండి విముక్తి పొందుతాడు. ఈ జయ ఏకాదశి ఎప్పుడు జరుపుకోవాలి, తేదీ ఎప్పుడు, ఏకాదశి తిథి, పూజ ముహూర్తం, విశిష్టత, ఉపవాస దీక్ష, ఈ వ్రతం వల్ల వచ్చే ఫలితాలు తెలుసుకుందాం. సనాతన ధర్మంలో ఏకాదశి తిథులు, ఆనాడు ఆచరించే ఉపవాసం, పూజలు మరియు ఇతర కార్యాలు అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఒక సంవత్సరంలో మొత్తం 12 ఏకాదశులు ఉన్నాయి. అందులో జయ ఏకాదశి కూడా ఒకటి. అయితే మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే శుద్ధ ఏకాదశిని జయ ఏకాదశి అంటారు. ఈ జయ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో వ్రతం, పూజలను ఆచరిస్తే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు ఉంటాయి. వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. జయ ఏకాదశి భీష్మ ఏకాదశి అనే పేరు కూడా ప్రసిద్ధి. జయ ఏకాదశి రోజునే భీష్మ పితామహుడు అంపశయ్యపై అస్తమించి నారాయణుడిలో ఏకమయ్యాడని మహాభారత గ్రంథాలలో ఉంది. అందుకే జయ ఏకాదశి రోజు అనేది హిందువులకు ఎంతో పవిత్రమైనది. ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది జయ ఏకాదశి అంటే ఫిబ్రవరి 20న, అంటే రేపే మంగళవారం నాడు వచ్చింది. పంచాంగం ప్రకారం ఏకాదశి తిథి ఫిబ్రవరి 19న ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే మరుసటి రోజు ఉదయం 9:55 ముగుస్తుంది. సనాతన ధర్మంలో ఉదయ తిథికి ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఏకాదశిని ద్వాదశితో విరుస్తారు. కాబట్టి ఫిబ్రవరి 20న మంగళవారం నాడు మనము ఏకాదశి ఉపవాసం ప్రారంభించవచ్చు. ఇంకా ప్రాముఖ్యత ఏమిటంటే పద్మపురాణం ప్రకారం మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణ భగవానుడు జయ ఏకాదశి వ్రతం గురించి పాండురాజైన ధర్మరాజుకు స్వయంగా వివరించాడు. ప్రతి జీవి చేసే పాపకర్మలు, గత జన్మల కర్మ ఫలాలు, బాధల నుండి బయటపడడానికి జయ ఏకాదశి గొప్పది అని పేర్కొన్నాడు. జయ ఏకాదశి వ్రతాన్ని నిష్ఠతో ఆచరించడం ద్వారా భయంకరమైన పాపాల నుండి విముక్తి పొందవచ్చు. బ్రహ్మహత్య వంటి పాపాలు, భూత ప్రేత పిశాచాల పీడన నుంచి విముక్తుడవుతాడు. నరకలోక బాధలు తొలగి వైకుంఠధామ ప్రాప్తి కలుగుతుందని చెప్పబడింది. జయ ఏకాదశి రోజున మహావిష్ణువును మరియు విష్ణువు ఉపేంద్ర రూపాన్ని పూజిస్తారు. ఉదయాన్నే లేచి స్నానమాచరించి పరిశుభ్ర వస్త్రాలతో పరిశుద్ధమైన మనసుతో మహావిష్ణువును సహస్రనామాలను జపిస్తూ పూజ చేయాలి. భక్తితో లక్ష్మీనారాయణులను ఆరాధించాలి. ఉపవాసం ఉండాలి. సాత్విక ఆహారమే స్వీకరించాలి. దాన ధర్మాలు చేయాలి. ఇంకా జపించాల్సిన మంత్రాల విషయానికి వస్తే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ నారాయణ వాసుదేవా, అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం, రామనారాయణం జానకీ వల్లభం, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ స్తోత్రాలను మనము జపిస్తే ఈ ఏకాదశి రోజున మనకి మంచిది అవుతుందని చెప్తున్నారు. ఈ స్తోత్రాలను నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. ఇది చూసి కూడా మనం చదువుకోవచ్చు. ఈ 4 శ్లోకాలు కూడా మనము ఎప్పుడు ప్రతిరోజు చెప్పుకోనేవే కాబట్టి చాలా ఈజీగానే ఉన్నాయి, సులభంగా ఉన్నాయి కాబట్టి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరైనా చెప్పుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అనిపించినట్లయితే షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్.